ఆస్ట్రేలియాలో hyderabad యువతి హత్య కేసులో మిస్టరీ వీడింది. శ్వేతను అత్యంత దారుణంగా హతమార్చిన భర్త ashokraj ఆమె డెడ్ బాడీని డస్ట్ బిన్లో పడేశాడు. తన నాలుగేళ్ల కొడుకుని తీసుకుని hyderabad కు వచ్చాడు. ఏమి ఎరగనట్టు బాబును అత్తమామలకు అప్పగించి ఉడాయించాడు. శ్వేత ashokrajలకు పన్నెండేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. హంతకుడు ashokraj కోసం hyderabad పోలీసులు గాలిస్తున్నారు. ఆస్ట్రేలియాలో hyderabad యువతి హత్య కేసులో మిస్టరీ వీడింది. శ్వేతను అత్యంత దారుణంగా హతమార్చిన భర్త ashokraj ఆమె డెడ్ బాడీని డస్ట్ బిన్లో పడేశాడు. తన నాలుగేళ్ల కొడుకుని తీసుకుని hyderabad కు వచ్చాడు. ఏమి ఎరగనట్టు బాబును అత్తమామలకు అప్పగించి ఉడాయించాడు. శ్వేత ashokrajలకు పన్నెండేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. హంతకుడు ashokraj కోసం hyderabad పోలీసులు గాలిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
అయితే దారుణానికి ఒడిగట్టిన అశోక్ రాజు hyderabad వచ్చేసారు. ఇప్పుడు hyderabad పోలీసులు కూడా ఇప్పుడు అశోక్ రాజు ఎక్కడ ఉన్నారు, అశోక్ రాజుని అదుపులోకి తీసుకునేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు గాలిస్తున్నారు, అశోక్ రాజు కోసం గాలిస్తున్నారు. ఎంత అంత కిరాతకంగా అంటే ఆ సొంత భార్యనే పన్నెండేళ్ల క్రితం పెళ్లి అయిపోయింది. శ్వేత అనే ఆ మహిళతోటి వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాత ఆస్ట్రేలియాకి వెళ్ళి స్థిరపడ్డారు. ఆస్ట్రేలియాకి వెళ్ళి స్థిరపడ్డ తర్వాత శ్వేతని అత్యంత దారుణంగా ఆ చంపేసి ఆమె డెడ్ బాడీని ఏకంగా డస్ట్బిన్ లో పడేసి ఏమి ఎరగనట్టు పిల్లగాన్ని తీసుకొచ్చి, అంటే వాళ్ళ నాలుగేళ్ల కొడుకుని తీసుకొచ్చేసి మళ్ళా వాళ్ళ పిల్లలకు అప్పచెప్పేసి మళ్ళా తిరిగి ఆ వెళ్ళిపోయేట్టుగా ప్రయత్నం చేయడం, దాంతో పాటు ఆ మిగతా అంటే ఎక్కడ కనిపించకుండా ఉండేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే పోలీసులకు చిక్కితే మళ్ళా కేసులు అవుతాయి, దాంతో అరెస్ట్ చేస్తారన్న కోణంలో ఉందని చెప్పుకోవచ్చు. ఏమి ఎరగనట్టు ఈ విధంగా మళ్ళీ తప్పించుకు తిరుగుతున్నాడు. అయితే అత్తమామలకు అప్పగించినట్టుగా ఆ అబ్బాయిని అడిగితే ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. దాంతో పాటు అటు ఆస్ట్రేలియా పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. అక్కడి నుంచి కూడా సమాచారం తెలుసుకుంటున్నారు. ఎంత ఏం జరిగింది, అసలు గతంలో ఏం జరిగింది, వీళ్ళ ఫోన్ కాల్ సంబంధించి వీళ్ళ డేటా కూడా రివ్యూ చేస్తున్నారు పోలీసులు. దాంతో అసలు శ్వేతకు అశోక్ రాజుకు గతంలో ఏమైనా గొడవలు గొడవలు జరిగాయా, ఎందుకు చంపాల్సిన పరిస్థితి, సొంత భార్యను చంపాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, హతమార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, అశోక్ రాజు క్రిమినల్ హిస్టరీ ఏమైనా ఉందా, గతంలో ఏ విధంగా ఉండేవారు, ఎంతకాలం నుంచి ఆ ఈ విధంగా గొడవలు పడుతున్నారు, అసలు గొడవలు పడుతున్నారా లేదా, మరేమైనా మరేమైనా కారణాలు ఉన్నాయా కోణంలో పోలీసులు ఆ విచారణ చేపడుతున్నారు. అశోక్ రాజు కోసం గాలిస్తున్నారు. అశోక్ రాజు సంబంధించిన బంధువులు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సమాచారం తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతారు, అసలు అశోక్ రాజు ఎక్కడ ఉంటారు అనే కోణంలో విచారణ చేపడుతున్నారు. త్వరలోనే అశోక్ రాజుని అదుపులోకి తీసుకునే అవకాశాలు పోలీసులు అదుపులోకి తీసుకుంటారు. దాంతో పూర్తిగా విచారణ చేసేటువంటి అవకాశం ఉంది. శ్వేత డెడ్ బాడీని కూడా మరి తీసుకొచ్చేట్టుగా పనిలో కూడా ఉన్నారు. శ్వేత బంధువులు ఇచ్చినట్టుగా సమాచారం మేరకు పోలీసులు విచారణ చేపడుతున్నారు. కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. అత్యంత కిరాతకంగా ఆ చంపినట్టుగా అశోక్ రాజుని అదుపులో తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక క్రిమినల్ అంటే ఒక సైకో సైకో ఆలోచనతోటే చేసినట్టుగా విధంగా ఉందంటూ ఇటు శ్వేత బంధువులు కూడా చెప్తున్నారు. శ్వేత బంధువులు, శ్వేత తల్లిదండ్రులు ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ గతంలో జరిగినట్టుగా సంఘటనలు ఆ శ్వేత మాకు ఆ చెప్పినట్టుగా సందర్భాలు లేవు. దీని మీద పూర్తిగా అసలు ఏం జరిగింది అనేది ఆస్ట్రేలియా పోలీసు నుంచి కూడా సమాచారం తీసుకుంటే కానీ తెలిసేటువంటి అవకాశం లేదని చెప్పుకోవచ్చు. మరొక అంశం ఏంటంటే నాలుగేళ్ల అబ్బాయి కావడంతో ఆ అబ్బాయి కూడా పూర్తి వివరాలు తెలియదు. ఆ దాంతో అక్కడ ఏం జరిగింది ఏంటన్నది అక్కడ పోలీసుల నుంచి సమాచారం తీసుకొని అశోక్ రాజును అదుపులోకి తీసుకొని విచారణ చేపడితే అసలు విషయం బయటపడుతుందని చెప్పుకోవచ్చు. వరలక్ష్మి.
Right right Ravi.